మాస్టర్ నమస్కారం. MASTER M.N. C.V.V. నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృతవాక్కులో భాగంగా ఈరోజు మనం 86వది మననం చేసుకుందాం. ఫినామినల్ వ్యూస్ని నమ్ముకొని మీరు ఏ పనులను చేయవద్దు, వాటి వల్ల మీరు నష్టపోతారు. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు ఇందులో ఏం చెప్తున్నారంటే, మనం అంతకుముందు అనుకున్నట్టుగా మన దగ్గర ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో పాజిటివ్ ఎనర్జీ పైనుండి వచ్చే శక్తితోని కలిసినప్పుడు మనలో ఆస్ట్రల్గా, ఫిజికల్గా, మెంటల్గా రకరకాల డిస్టర్బెన్సెస్ ఏర్పడే అవకాశం ఉంది. అవి ఒక్కొక్కళ్ళ శరీరతత్వాలు, ఒక్కొక్కళ్ళ బాడీని బట్టి, astral body, physical body, mental బాడీని బట్టి ఆ యొక్క రియాక్షన్స్ మనకు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మన పూర్వజన్మ కర్మలో ఉన్న పాపపుణ్య ఫలితాల వల్లనే అవన్నీ కూడా మనలో సెట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే అంతటి అమృత ఎనర్జీ, అమృత శక్తి మనలో ప్రవేశిస్తుందో అప్పుడు మనలో ఉన్న చెడు బయటకి పెల్లుబికుతుంది. సో అటువంటి అప్పుడు మనకి రకరకాల ఆలోచనలు, రకరకాల అభిప్రాయాలు, రకరకాలుగా మైండ్ డిస్టర్బెన్స్ అవ్వటం, చెడుగా ఆలోచించడం లాంటివి అనేకం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఫినామినల్ వ్యూస్ అంటే ఇలా జరగచ్చు, ఇది ఇదే ఇదే అయ్యి ఉండొచ్చు, వాడు అలా చేసి ఉండొచ్చు, వీడు ఇలా చేసి ఉండొచ్చు, మనకు అందుకే అలా మనం అన్ని మాటలు పడాల్సి వస్తుంది, లేకపోతే అందుకే మనం ఇలా చేయాల్సి వస్తుందని చెప్పి మనకి మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక చెడు భావాలు, చెడు రకమైనటువంటి అభిప్రాయాలు, ఒక మనిషి మీద ఇబ్బందికరమైన అభిప్రాయాలు, వాడు మనల్ని ఏమైనా చేస్తాడేమో, మనం వాడిని ఏం చేస్తామని చెప్పి ఇటువంటి ఒక రకరకాల అనాలిసిస్, ఫినామినల్ వ్యూస్ వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఈరోజు మనం వెళ్తే ఏమైనా జరుగుతుందేమో, లేకపోతే వెళ్ళకపోతే ఏమైనా జరుగుతుందేమో, ఇటువంటివన్నీ కూడా మనకు ఒక ట్రిక్ అనేది పనిచేసి మనం ఎప్పుడైతే మనము ఒక అమృత మార్గంలో ప్రయాణిస్తున్నామో మనల్ని డీవియేట్ చేయటానికి మనలో ఉన్న పాపశక్తులే బయటకు వచ్చి మనల్ని, మన మైండ్ని రకరకాలుగా డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తాయి. అలా ప్రయత్నించినప్పుడు మనం ఆ ఫినామినల్ వ్యూస్ని మళ్ళీ మన ఫిజికల్ మాస్టర్ గారికి అర్పణ చేసుకొని, అయ్యా నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఇటువంటి ఇది కరెక్టా కాదా తప్ప, ఇటువంటి ఏదైనా మనకంటే పెద్దవారైనటువంటి మన గురువుల దగ్గర వారి ఆశీస్సులతోని వారిని ఆశ్రయించి మనం వాటిని దూరం చేసుకొని మనం మళ్ళీ మన మార్గంలో ముందుకెళ్ళాలి. అంతేగాని ఇది మాస్టర్ గారు చెప్పారు, ఎంఎన్ గారు చెప్పారు, నాకు నేను మెడిటేషన్లో ఉన్నప్పుడు నాకు ఇలా వచ్చేసింది, నేను ఇదే సత్యము, ఇదే నిత్యం అని చెప్పేసేసి మనం ముందుకెళ్ళిపోయి మనం ఇబ్బందుల్ని తెచ్చుకోవద్దు.
ఇబ్బంది ఎవరిని పెట్టద్దు. మాస్టర్ గారు చాలా క్లియర్గా మనకి ఈ మార్గం కొత్త మార్గం కాబట్టి ప్రతి ఒక్క విషయంలో ఆయన చక్కని నిర్ణయాలు, చక్కని డైరెక్షన్స్, మనం ఎటువంటి పిచ్చి పిచ్చి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని తీసేయడానికి ఆయన అన్ని రకాలుగా కృషి చేసి ఆయన మనకి ఒక రకమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చారు. ఆ డైరెక్షన్ అన్నిటినీ మన మాస్టర్ హనుమంతరావు గారు ఒక అమృతతుల్యమైన వాక్కుల ద్వారా ఒక చక్కని సంకలనం చేసి ప్రతి ఒక్క అడుగులో అయ్యా నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఎప్పుడు ఏం చేయాలి, ఎవరు ఎప్పుడు సలహా తీసుకోవాలి, నీవు ఒక స్టేజ్ నుండి ఇంకో స్టేజ్కి వచ్చేటప్పుడు నీలో ఉన్న విపరీతమైనటువంటి విషపు ఆలోచనలన్నింటినీ మనం ఎప్పుడు వాటిని అరికట్టాలి, ఎలా వాటిని సాల్వ్ చేసుకోవాలి, ఒక ఫిజికల్ మాస్టర్ ఆశ్రయాన్ని పొంది మనం ఎలా డెవలప్ అవ్వాలని రకరకాలైనటువంటి అమృతమైన అంశాల్ని మనం చక్కగా ఒక మాలలో ముత్యాలు పొగడాలు పొగిడినట్టుగా పొగిడించి చక్కగా మనకి అందించారు. వాటిని మనం మన్నం చేసుకుంటూ ఆ దారిలో నడుస్తూ మనకి మన ఫిజికల్ మాస్టర్ గారిని ఎటువంటి అనుమానాలు వచ్చినా వారి దగ్గరికి వెళ్ళడం, దర్శించుకోవడం, ఆయన వారితోని డిస్కస్ చేయడం, వారు చెప్పిన మార్గంలో మనం ప్రయాణిస్తూ చక్కని యోగ సమావేశాలకు మనం ఎప్పుడైతే హాజరవుతామో, యోగ సమావేశాల్లో ఎప్పుడైతే మనం పాల్గొంటామో అప్పుడు మనలో ఉన్నటువంటి ఈ నెగిటివ్ వ్యూస్, ఫినామినల్ వ్యూస్, మనలో ఉన్నటువంటి విపరీతమైన విషపాలోచనలు అవన్నీ కూడా న్యూట్రలైజ్ చేయబడి అక్కడ ఉన్న చక్కని శక్తి అందరికీ అందించబడి అమృత శక్తిని మనలోకి ప్రసారం చేసుకొని వాటన్నిటినీ మన ఫిజికల్ మాస్టర్ గారు వాటిని ట్యూన్ చేసి మనకి సరైన వ్యక్తిగా, అమృతతుల్యమైన వ్యక్తిగా మనల్ని ఎదగడానికి వారు చక్కని సహకారాన్ని ఇస్తారు. వారితోని ఎప్పుడైతే మనం టచ్లో ఉంటామో, వారితో ఎప్పుడైతే యోగ సమస్యలో పాల్గొంటామో, మనందరిలోనూ ఆ మాస్టర్ గారే ఉన్నారు. ఆ మాస్టర్ గారు, ఆ MASTER C.V.V. గారు అందరిలోనూ ఉన్నారు. యోగా సమావేశానికి వచ్చినప్పుడు అందరిలోనూ అదే భావంతో ఉన్నప్పుడు ఒక చక్కని పాజిటివ్ శక్తి మనలో ప్రసరించి అందరిలో ఉన్నటువంటి కల్మషాన్ని చక్కగా నాశనం చేసేస్తుంది. మాస్టర్ గారు నేను నీకు ఇచ్చాను రా, నువ్వు ఇంట్లో కూర్చొని చేసుకో పో అన్నారు. అది ఎప్పుడు? ప్రతిరోజు గుడిలాగా వచ్చి నువ్వు నా దగ్గర కూర్చోకు, ప్రతిరోజు వచ్చి కూర్చోకు, అవసరం లేదు. నీ దైనందిన కార్యక్రమాలు వదిలేసి మరి మన వచ్చి కూర్చోకు. నీకు కొన్ని అవకాశం ఉంటుంది, కొన్ని రోజులు అవకాశం ఉండదు, కొన్ని రోజులు మనం దూరంగా ఉంటాం. మన ఫిజికల్ మాస్టర్ గారు ఒక ఊర్లో, మనం ఒక ఊర్లో ఉంటాం.
అటువంటివన్నీ కూడా ఆయన ఊహించి, అరే నువ్వు చక్కగా నీ ఇంట్లో కూర్చొని చేసుకో, కుదిరినప్పుడు నువ్వు వెళ్ళి ఫిజికల్ మాస్టర్ గారితో చక్కగా సంప్రదించుకొని యోగ సమావేశాలు మాత్రం తప్పకుండా అటెండ్ అయ్యి మనలో ఉన్న చెడుని తీసేసేయాలి. అంతేగాని యోగ సమావేశాలు రాకూడదు అటువంటిది MASTER M.N గారు కానీ సివి గారు కానీ ఎప్పుడు చెప్పలేదు. అవి చక్కని మహత్తరమైన యోగ సమావేశాల అవకాశం. ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా చక్కగా గురువుగారితో కూర్చొని గురుగారితో మనం చేసుకొని మన యోగాన్ని చేసుకొని మనం చక్కగా మనల్ని మనం ఆ విష వలయం నుంచి, ఆ సమస్యల వలయం నుంచి మన మైండ్ని, మన బాడీని, మన ఆరోగ్యాన్ని చక్కగా పరిరక్షించుకుంటూ చక్కగా ఉన్న సొసైటీలో మనం ఒక మంచి వ్యక్తిగా నలుగురికి సేవ చేసే విధంగా, నలుగురికి ఆరోగ్యాన్ని పంచే విధంగా, మన నలుగురిని మనం శక్తివంతులు చేసే విధంగా ఒక అద్భుతమైన వ్యక్తిత్వాన్ని మలచుకొని మలచి మనలో ఉన్న వాళ్ళందరికీ సహాయం చేస్తూ మనం చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి. అలానే మనం మన లక్ష్యం ఉండాలి. కానీ ఫినామినల్ వ్యూస్ని, ఈ చెత్త చెదారమైనటువంటి ఆలోచనల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మనలో ఆ కలుపు మొక్కల్ని ఏరి పారేయాలి. ఆ మనలో ఉన్న శక్తి చాలినప్పుడు యోగ సమావేశాలకు వెళ్ళినప్పుడు చక్కగా అటువంటి మంచి శక్తి మనకు అందించబడి మనలో ఉన్నటువంటి చెడుని కుళ్ళబెక్కేస్తుంది. అందుకని మాస్టర్ గారు ఈ విషయంలో చాలా గట్టిగా చెప్పారు. ఫినామినల్ వ్యూస్ నమ్ముకొని మనం ఏ పనులు చేయవద్దు, వాటి వల్ల మనం నష్టపోతాము. అందుకని మాస్టర్ గారికి దివ్యకరణములకి నమస్కారం అందించుకుంటూ మనం వారి వాక్కుని తూచా తప్పకుండా మనం ఫాలో అవ్వడానికి ప్రయత్నిద్దాం. MASTER C.V.V.M.N నమస్కారం.